గారి అధ్యక్షతన వహించి ఏదైతే గ్రామ సభ అనేది నిర్వహించడం జరుగుతుందో దాన్ని మైక్లో చెప్పినప్పుడు కొంచెం ప్రతి ఒక్కరూ మీ ఒక అర్ధ గంట, ఒక 20 నిమిషాలు టైం తీసుకొని మీ మీ సమస్యలు వచ్చి అక్కడ డిస్కస్ చేసుకొని దాన్ని మీరు తీర్మానం చేసుకుంటే నెక్స్ట్ వచ్చే గ్రాంట్స్ ఫండ్స్ ఏదైతే ఉంటాయో, నిధులు ఏవైతే వస్తాయో వాటి నుండి ప్రియారిటీ బేసిస్లో మీ వర్క్స్ అనేవి టేకప్ చేస్తే మీ ఊరు అనేది డెవలప్మెంట్ అని కొద్ది కొద్దిగా జరిగితే ఈ 5 సంవత్సరాల్లో మనం అనుకున్నట్టుగా మీ తక్కలపల్లి గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీగా కథలాపూర్ మండలంలో ఉండాలి అనేదే నా కోరిక. నేను దానికి 200% కోఆర్డినేట్ చేస్తాను. మీ తరఫున కూడా అదే కోఆర్డినేషన్ ఉండాలి. ఇప్పుడు నూతనంగా ఎన్నికైన పాలకవర్గం వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళ యొక్క గుర్తింపు అనేది వాళ్ళు చేసే వర్క్స్ వల్ల, మీ సహకారం వల్ల గుర్తింపు తప్పకుండా రావాలి. మీకు ఏదైతే చేంజ్ అవ్వాలి, చేంజ్ అవుతే విలేజ్ డెవలప్ అవుతుంది అన్న ఒక ఇంటెన్షన్తో మీరు ఏదైతే ఎన్నికల్లో వేసిన ఓటు ద్వారా మీరు ఎన్నుకున్న పాలక వర్గానికి మీలో నుండే మార్పు అనేది స్టార్ట్ అవ్వాలని నా యొక్క చిన్న కోరిక. ఇది ప్రతి ఒక్క చిన్న పనే కానివ్వండి, ఓ రోడ్డే కానివ్వండి, పైప్ లైనే కానివ్వండి, వాటరే కానివ్వండి, డ్రైనేజ్ సమస్యనే కానివ్వండి, ఒక ఇంకుడు గుంతనే కానివ్వండి, టాయిలెట్ లేని కొంతమంది మరుగుదొడ్లు లేని ఇల్లులు కూడా ఉండొచ్చు. ఏ ఒక్క సమస్య, కరెంటు పోల్ లేకపోవడం, బల్బ్ లేకపోవడం, థర్డ్ లైన్ లేకపోవడం, వాటర్ సరిగా లేకపోవడం, మోటార్ వర్క్స్ అవ్వనండి, తడి చెత్త పొడి చెత్త, ట్రాక్టర్ గల్లీలోకి రాకపోవడం, ఏ చిన్న సమస్య అనేది అది ఎంత చిన్న సమస్య అయినా ఆబ్వియస్లీ అది సమస్యలాగే ఉంటుంది. మీరు ముందుకు వచ్చి దాన్ని చెప్పనన్ని రోజులు అది అట్లాగే ఉంటుంది. ఇకపైన మీలో ఉన్న చైతన్యాన్ని మీరు గ్రామ సభకి వచ్చి మీకు కావాల్సిన మార్పు మీరు డిస్కస్ చేసి మన ఉన్న పాలకవర్గం దగ్గర నుండి మీరు తీర్మానం తీసుకొని మీ గల్లీనే కావచ్చు, మీ స్ట్రీట్నే కావచ్చు, మీ వాడనే కావచ్చు, మీరు డెవలప్ చేసుకోవడానికి పూర్తిగా అంగీకారం వాళ్ళ దగ్గర నుండి పొందొచ్చు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అని అంటే మీరు వాళ్ళతో కోఆర్డినేట్ అయ్యి మాతో కోఆర్డినేట్ అయినప్పుడు మాత్రమే ఇది పాసిబుల్ అవుతుంది. దయచేసి ఇది నా విన్నపం, నా కైండ్ రిక్వెస్ట్. ప్రతి మీటింగ్కి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అసలు గ్రామ సభ అంటే ఓ 10 మంది కూడా రారు. నేను వచ్చి ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుంది. లిటరలీ నాకు ప్రాబ్లం అది. గ్రామ సభ అంటే మినిమం 30 to 40 50 members ఉంటే మీరు ఏ వర్క్ చేయాలన్నా సరే అది 50 మందికి తెలిసింది అనుకోండి, ఆ 50 మంది ఇంకో 50 మందికి చెప్తే అచ్చా పలానా వర్క్ అనేది టేకప్ చేసి ఊర్లో అన్న సంగతి తెలుస్తుంది. ఎవరు ఎక్కడ ఎప్పుడు ఏ వర్క్ చేస్తుంది అనేది మాకు అవగాహన ఉండదు, మీకు అవగాహన ఉండదు. వాళ్ళ గల్లీలో అవుతుంది మేడం, మా గల్లీలో ఎందుకు అవ్వట్లేదు అంటే అక్కడ నా దగ్గర సమాధానం ఉండదు. ఇట్లాంటి పొరపాట్లు అనేవి జరగకూడదు ఇకపై. ఇది ఒకటి నా కైండ్ రిక్వెస్ట్. వార్డ్ మెంబర్స్ కావచ్చు, ఉప సర్పంచ్, సర్పంచ్ గారు కూడా ప్రతి ఒక్క మీటింగ్ ప్రయారిటీ బేసిస్లో కొన్నిసార్లు స్పెషల్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఎజెండా రాకపోయినా ఫోన్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా దయచేసి అటెండ్ అవ్వండి. Thank you.
ఇప్పుడు మన గట్ల శేఖర్ సార్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
Thank you madam. సభకు నమస్కారం. నూతనంగా ఎన్నికైనటువంటి పాలక మండలి సర్పంచ్, ఉప సర్పంచ్, గ్రామ సభ్యులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నూతనంగా ఎన్నికైనటువంటి టీంను చూస్తుంటే వీళ్ళంతా కూడా యోధాన యోధులు ఉన్నారు ఇక్కడ. ఎవరేం తక్కువ లేరు ఇందు లోపల. వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే సర్పంచ్ వరకు అందరు కూడా వాళ్ళు తలుచుకుంటే చేయనటువంటి కార్యక్రమము ఏది లేదు. ఇంతకుముందు మేడం ఒక మాట చెప్పారు, గ్రామం డెవలప్ చేయాలి అని అంటే పాలక మండలే కాకుండా గ్రామ పెద్దలు, సీనియర్లు, యువకులు అందరూ వారికి సహకరిస్తేనే మన గ్రామము అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఒకటి, గెలుపు ఓటములు అనేటువంటిది అది మొదలే దేవుడు నిర్ణయించినటువంటి ప్రతిఫలం. అది ఓడిన వారు తక్కువ అని గెలిచిన వారు ఎక్కువ అని కాకుండా అందరూ కలిసికట్టుగా, ఓడిన వారు కావచ్చు గెలిచిన వారు కావచ్చు, అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ మన గ్రామాన్ని, మన గ్రామము అంటున్నా, మీ గ్రామం అంటలే, మన గ్రామం అంటున్నా. ఎందుకంటే దాదాపు నేను 15 సంవత్సరాలు ఈ గ్రామం యొక్క గాలి పీల్చుకున్నా, ఇక్కడ నీళ్లు తాగినా, ఇక్కడ అన్నం తిన్నా. అందుకే మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలి అని అంటే మనందరి కృషి ఉంటేనే గ్రామం అభివృద్ధి జరుగుతుంది. మేడం గారు ఒక మాట అన్నారు, కథలాపూర్ మండలంలోనే మన దమ్మన్నపేట గ్రామాన్ని ఒక ఉన్నతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దుదామని. అందులో మన కార్యదర్శి పాత్ర కూడా చాలా ఉంటుంది. మేడం ఒక విషయంలో బాధపడ్డారు, గ్రామ సభ అన్నారు. గ్రామ సభ ప్రతి సంవత్సరము రెండు సార్లు గ్రామ సభ జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామ సభ లోపల గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సంఘం వాళ్ళందరూ కూడా ఇందులో పాల్గొంటే మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి అనేటువంటివి కార్యదర్శి దృష్టికి తీసుకుపోతే ఆమె ఎజెండా తయారు చేసి సర్పంచ్కి, పాలక మండలికి ఇస్తే వాళ్ళు వాటిని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ నుంచి కూడా మనకు ఎన్నో ఫండ్స్ వస్తుంటాయి. ఆ ఫండ్స్ను మనం లాక్కోవడానికి కూడా అవకాశము ఉంటుంది. అంతే కదా మేడం? కాబట్టి ఖచ్చితంగా గ్రామ సభలు అనేటువంటివి అందరూ పాల్గొనండి. ఇక్కడ భేదాభిప్రాయాలకు పోకండి, వైషమ్యాలకు పోకండి. అందరూ ఒకటే అనేటువంటి భావన కలిసి మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ, నేను యాక్చువల్గా నేను హైదరాబాద్లో ఉన్న రాత్రి మన గంగరాజం గారు, రాజగంగారాం గారు ఫోన్ చేశారు, సార్ ఇవాళ కార్యక్రమం ఉంది, ఖచ్చితంగా మీరు రావాలి అంటే నేను రాత్రి వెళ్ళి ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగింది. ఎందుకు? ఈ గ్రామం యొక్క అభిమానం నాకు ఇప్పటికీ కూడా తక్కలపల్లి అంటేనే ఒక రకమైనటువంటి అభిమానం. ఎందుకంటే నాకు ఫస్ట్ ఉద్యోగం వచ్చిందే ఈ ఊళ్ళో. ఇక్కడ నుంచే నేను ఇంత డెవలప్ అయినా, ఈ గ్రామం నుండే ఇంత డెవలప్ అయినా కాబట్టి తక్కలపల్లి అంటే నాకు ఎనలేని ప్రేమ. వీళ్ళందరూ కూడా చాలా మంది నాకు శిష్యులు ఉన్నారు, ఇక్కడ మస్తు మంది శిష్యులు ఉన్నారు, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎలాంటి వైషమ్యాలకు పోకుండా సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, పాలక మండలికి సహకరిస్తూ మన గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలని కోరుతూ ముగిస్తున్నాను. Okay madam, thank you madam.
Thank you అండి. అట్లాగే ముబిన్ గారు మాట్లాడవలసిందిగా.
ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ ప్రజలకు మరియు వేదికను అలంకరించిన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి మరియు వార్డ్ మెంబర్స్కి అండ్ మా గురువు గారు శేఖర్ సార్ గారికి అందరికీ శుభాభివందనాలు. ముఖ్యంగా ఈ గ్రామం డెవలప్ చెందాలంటే ఎవరిని ఈ ఎన్నికల్లో ఎన్నుకోవాలి అనేది ఒక సందిగ్ధం ఉండే. ఏం సందిగ్ధం? ఇంతకుముందు జనరల్లోనే గెలిచిండు వ్యక్తి, ఇక ఆయనకు ప్రత్యర్థి లేరు అనే సమయంలో జరిగిన ఎలక్షన్, ఈ ఎలక్షన్లో గెలిచిన మన రాజగంగరమన్న ఒక సాధారణ అనామకుడు, అంటే రాజకీయం మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి, ప్రతి విషయం మీద ప్రతి సమస్య మీద అవగాహన ఉన్న వ్యక్తి, అన్నిటినీ రెక్టిఫై చేసుకుంటూ తనకు తానే ఒక మేనిఫెస్టో తయారు చేసుకోవడం అయింది. ఆ మేనిఫెస్టో 5 సంవత్సరాలకు ఆయన ఆ మేనిఫెస్టోను తయారు చేసుకోవడం జరిగింది. అన్న, నువ్వు తయారు చేసుకున్న మేనిఫెస్టో ఇయర్ ఇయర్ నువ్వేం పనులు చేసుకుంటావో, ఏం చేస్తావో ఆ మేనిఫెస్టోలో ఉన్న ప్రతిదీ అది నీకు ఒక గ్రంథం లాంటిది, ఒక పవిత్ర గ్రంథం లాంటిది. దాన్ని నువ్వు తప్పకుండా ఈ ఇయర్లో ఏం చేస్తావు, నెక్స్ట్ ఇయర్లో ఏం చేస్తావు, ఆ 5 ఇయర్స్లో నువ్వు ఆ మొత్తం మేనిఫెస్టోలో ఉన్నాయి నీకు సాధ్యమైనంత వరకు నువ్వు అవి కంప్లీట్ చేసే విధంగా చూసుకోవాలి. ఇంకొకటి, ఈ గ్రామంలో ఎలక్షన్స్ అయిపోయినాయి, అందరూ గెలవడానికి లేదు, ఒక్కరే గెలుస్తారు.
ఒక్కరే గెలుస్తారు కాబట్టి ఓడిన వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు, గెలిచిన వాళ్ళు సంతోషం ఉంటుంది. కానీ అహంకారానికి గర్వానికి పోకూడదు. ఇది అహంకారానికి అవమానానికి జరిగిన ఎన్నిక కాదు. దేనికి? ఓన్లీ తకలపల్లి గ్రామం డెవలప్ కోసం జరిగిన ఎలక్షన్స్. తకలపల్లి గ్రామం డెవలప్ చెందాలంటే ఇక్కడ ఉన్న యూత్, మహిళలు అందరూ, సంఘాలు, కుల సంఘాలు, కుల మతాలకు అతీతంగా ఈ గ్రామం డెవలప్ చెందాలి. ఒక రామచంద్రపురము, గంగదేవిపల్లెను మన పుస్తకాలలో చూసుకోవడం కాదు, తకలపల్లిని కూడా పుస్తకాలలో వచ్చే విధంగా డెవలప్ చేసే విధంగా మనం ఒక ప్లాన్ వేసుకోవాలి. ప్లాన్ ఏ విధంగా వేసుకోవాలి, ఇయర్లో మేడం చెప్పినట్టు ఏమేం పనులు చేయాలి, మీరు ఎజెండా రాస్తారు కదా మేడం, ఆ ఎజెండా ఏ విధంగా ఉండాలంటే ప్రతి ఒక్క సభ్యుడు, ఊరిలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కొన్ని కమిటీలు వేయండి. ఆ కమిటీలలో శానిటైజేషన్, డ్రైనేజ్కు, ఒక స్ట్రీట్ లైట్కు, ఎడ్యుకేషన్కు, అన్నిటికీ సంబంధించి ఒక 20-30 కమిటీలు వేస్తే ప్రతి ఒక్కళ్ళని ఇన్వాల్వ్ చేస్తే ఏమవుతుంది, ఈ డెవలప్మెంట్ అవుతుంది. మనం ప్రతి ఒక్కళ్ళను ఇన్వాల్వ్ చేసుకుంటూ అందరినీ డెవలప్మెంట్ చేసుకుంటూ ఈ గ్రామాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగా మీకు ఒక గొప్ప అవకాశం తకలపల్లి ప్రజలు, ఇక్కడ ఉన్న వార్డ్ మెంబర్స్ కానీ, ఉప సర్పంచ్ కానీ, సర్పంచ్ కానీ మీకు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని మీరు తూచా తప్పకుండా డెవలప్మెంట్ మీదనే, ఇక్కడ పగలు ప్రతీకారాలు ఏముండయి. ఎలక్షన్లు అయిపోయినాయంటే అందరూ ఏంటిది అన్నదమ్ములు, కుటుంబం, ఒక కుటుంబం లాగా మనం ఉండాలి. ఇక్కడనే గొడవలు పెట్టుకుంటే గ్రామం డెవలప్మెంట్ అనేది జరగదు. డెవలప్మెంట్ చేసేటోళ్ళను మధ్యలో ఇబ్బంది పెట్టకుండా గ్రామాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా మీరందరూ అంటే గ్రామ ప్రజలందరూ సహకరించాలి. మీకేమైనా సమస్య ఉంటే మీ వార్డ్ మెంబర్కి చెప్పాలి. ఆ వార్డ్ మెంబర్ రెక్టిఫై చేసి సర్పంచ్కు చెప్పాలి. సర్పంచ్ చెప్తే పాలక మండలిలో అదొక అంశంగా ప్రస్తావన వస్తుంది. ఆ ప్రస్తావన వచ్చినప్పుడు దాన్ని ఏం చేస్తారు, సమస్యను పరిష్కారం చేసే విధంగా ప్రయత్నించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఏ సమస్య ఉన్నా ఏం చేయాలి, గ్రామంలో ఉన్న ఈ పాలక మండలికి మీ వార్డు మెంబర్లకు గెలిపించింది మనం చేయనప్పుడు ప్రశ్నించడమే.
ఖచ్చితంగా ప్రశ్నించే గొంతుకలు ఉంటాయన్న, జాగ్రత్తగా మనం వర్క్ చేసుకోవాలి. ఆ మాట రాకుండా, ప్రశ్నించకుండా మనం, అంటే మీరు డెవలప్మెంట్ చేసే విధంగా ప్రయత్నించాలి. ఖచ్చితంగా అపోనెంట్ అనేది ఉంటుంది, ప్రశ్నించే వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఎందుకంటే మనను ఎన్నుకున్న ఎందుకు? వర్క్ చేస్తారని, డెవలప్మెంట్ చేస్తారని. ఇక్కడ గెలిచింది తక్కలపల్లి ప్రజలే, వేరే వాళ్ళు కాదు. ఓన్లీ తక్కలపల్లి ప్రజలే, తక్కలపల్లిలో ఉన్న వ్యక్తులనే గెలిపించారు. ఇక్కడ ఓడిపోయిన వాళ్ళు తక్కలపల్లి వాళ్ళే, గెలిచిన వాళ్ళు కూడా తక్కలపల్లి వాళ్ళే. ఇక్కడ దేనికి ఆస్కారం లేకుండా ఓన్లీ మీ దృష్టి అంతా తక్కలపల్లి డెవలప్మెంట్ మీదనే ఉండాలి. ఇక్కడ యూత్కు ఒక క్రీడా ప్రాంగణం మంచిది ఏర్పాటు చేయండి అన్న. ఇంకా స్కూల్ని కూడా, గుడిని కూడా, ఇక్కడ ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ కూడా, స్ట్రీట్ లైట్ కూడా, వీటన్నిటిని ఒక కన్నేసి ఉంచండి, మంచి డెవలప్మెంట్ చేయండి. ఈ డెవలప్మెంటు ఇక్కడితో మీది ఆగిపోదు. రాజకీయ భవిష్యత్తు మీ అందరికీ ఉంది. ఈ రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉండాలంటే ఈ 5 ఇయర్స్ మీరు అనుకున్న లక్ష్యాల్ని మీరు సాధించే విధంగా ప్రయత్నించండి. అంతిమంగా మన గ్రామ డెవలప్మెంటే మన డెవలప్మెంట్. మనం ఇక్కడ డెవలప్మెంట్ చెందితే కథలాపూర్ మండల్, కథలాపూర్ మండల్ చెందితే జగిత్యాల జిల్లా, జగిత్యాల జిల్లా అయితే తెలంగాణ, తెలంగాణ అయితే ఇండియా. అంటే ఇక్కడ నుంచి ఒక వ్యక్తి అభివృద్ధి అనేది వ్యక్తి నుంచి స్టార్ట్ అయ్యి దేశం వరకు పోతుంది. కాబట్టి ఈ గ్రామాన్ని డెవలప్ చేసే బాధ్యత సర్పంచ్ గారు, పాలక మండలి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇంతటితో నా ఉపన్యాసం. Thank you.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో గ్రామ పంచాయతీ తరఫున ముగిస్తున్నాను. Thank you.
గ్రామం అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ గ్రామ ప్రజలు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.